ప్రతి కుటుంబాన్ని పరిశీలించి చూసినట్లయితే 25 ఏళ్ల కిందటికి ఇప్పటికీ ఎన్నో మార్పులు వస్తున్నాయి. తల్లి, తండ్రి లేక అత్తామామలు ఇంట్లో ఉంటే ఆ ఇంటికే ఒక గౌరవం, అందం ఆపాదించబడ్డాయి. పిల్లల్ని కనటం, వాళ్ళని ఒక పద్ధతిలో పెంచి పెద్దవాళ్ళని చేసేవాళ్ళు. చదువులు చెప్పించి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దేవాళ్ళు. వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్లు చేసి ఉన్నతమైన భవిష్యత్తును అందించేవాళ్ళు. తల్లిదండ్రులే పిల్లల్ని చూసి పెళ్లిళ్లు జరిపించేవారు. అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉంటే ఒకే మాటతో కలిసి మెలిసి ఉండటం జరిగేది. పిల్లలకు పండుగలు, పుట్టినరోజులు వస్తే ఏం చేస్తే బాగుంటుందోనని తెలియచేయటమే కాకుండా వాళ్ళకి తలంటు స్నానం చేయించి కొత్త బట్టలు ధరించాక ఇంట్లో ఉన్న పెద్దవాళ్లకు పాదాభివందనం చేయించి వాళ్ళ ఆశీర్వాదం అందించేవారు. ఇటువంటి సాంప్రదాయాన్ని పిల్లలకు నేర్పడం పెద్దవాళ్ల ఆనవాయితీ. పిల్లలు కూడా తాత, అమ్మమ్మ, బామ్మల మాటను గౌరవించడం నేర్చుకునేవారు. కోడళ్ళు చదువుకున్న వారైతే ఉద్యోగాలు చేసుకుంటూనే ఇంటిని, ఇంట్లోని వాళ్ళని ఆదరణగా చూసుకునేవారు. ఏదైనా కారణాల వల్ల దూరంగా వెళ్ళిపోయినా పండుగలకు, పబ్బాలకు వచ్చిపోతూ సరదాగా గడిపి వెళ్తుంటారు. రాను రాను జీవన విధానమే మారిపోయింది. కుటుంబ వ్యవస్థలు చిన్నాభిన్నమైపోతున్నాయి. మారుతున్న సమాజంలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా బ్రతకాలనే కోరిక, ఉద్యోగం, వేరుకాపురం, సంపాదనంతా కన్న తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఒంటరిగా ఉంటే స్వేచ్ఛ ఉండదని అభిప్రాయపడుతున్నారు. ఒకప్పటి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడవి వేళ్ల మీద లెక్కించినా ప్రయోజనం లేదు. పండుగ వస్తే అందరూ ఇంటికి రావటం, వంటలు, పేరెంటాలు, పండుగలన్నీ కలిసి చేసుకుంటూ ఆనందాన్ని పొందేవారు. ఇప్పుడు ఆ రోజులే పోయినాయి. చిన్న కుటుంబాలకే మొగ్గు చూపుతున్నారు. పిల్లలు స్వేచ్ఛగా ఇష్టం వచ్చినట్లు తిరగటం, వాళ్లకు నచ్చినవి తినటం, నచ్చిన రీతిలో ప్రవర్తించడం చేస్తున్నారు. పెద్దవాళ్లు ఏదైనా చెబితే మాకు తెలుసులే, మీరు చెప్పేదేమిటనే ధోరణిలో ఉంటున్నారు. ఇప్పటికే కాలంలో పిల్లలు ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ ఒకరినొకరు పలకరించుకునే సమయం, తీరిక ఎక్కడున్నది? ప్రస్తుతం మొబైల్ ఫోనులే వాళ్ళ జీవితమైపోయింది. ఉదయం నిద్రలేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయే వరకు సెల్ ఫోన్ లేనిదే రోజు గడవటం లేదు. సెల్ ఫోన్ కారణాల వల్లనే కుటుంబాలలో అన్యోన్యతాభావం లోపించిందనే చెప్పవచ్చు. ఆధునికత పెరగడం వలన నాగరికత పురోభివృద్ధి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉమ్మడి కుటుంబాల మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి.
వేరు కాపురాలు పెట్టుకున్న జంటలు ఒంటరిగానే మిగిలిపోతున్నారు. ఇంట్లో పెద్ద దిక్కు లేకపోవడం వలన అవసరానికి ఆదుకునే ఆత్మీయులు దూరం కావుతున్నారు. కనీసం మనసులోని బాధను పంచుకునేందుకు బంధువులే కరువు అవుతున్నారు. నేటి సమాజంలో మనకు నిత్యం కనిపించే దృశ్యాలు ఇవి. ఇది మనం చేతులారా చేసుకున్నదే. ఒకప్పటి పరిస్థితులు ఎలా ఉన్నా నేటి సమాజంలో మాత్రం ఆడవాళ్లతో పాటు మగవాళ్ల ఆలోచనల్లో కూడా మార్పు వచ్చింది. ఆడపిల్లలు కూడా మగవాళ్లతో పాటు సమానంగా చదువుల్లో, ఉద్యోగాల్లో రాణిస్తూ ఆర్థికంగా ఇంట బయట కుటుంబానికి అండగా నిలబడుతున్నారు. ఒకప్పటి ఆలోచన ధోరణి మారింది. తమ కాళ్లపై తాము నిలబడాలని అప్పటి వరకు వివాహాన్ని కూడా వాయిదా వేసుకుంటున్నారు. తల్లిదండ్రులు లక్షలు వేలు ఖర్చు పెట్టి కాలేజీ ఫీజులు కట్టి చదువుకోమని పంపిస్తే ప్రేమ పెళ్ళంటూ ఆడపిల్లల్ని వేధిస్తూ వెంటబడుతున్నారు. బాధ్యతగా చదువుకొని ఉద్యోగం సంపాదించి అమ్మా నాన్నని సుఖపెడదామని ఆలోచన ఏ ఒక్కరూ ఆలోచించడం లేదు. ఇది నేటి సమాజ వ్యవస్థ. 25-30 ఏళ్ల క్రితం ఆడపిల్లలు బయటికి వెళ్ళినా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేవారు. అఘాయిత్యాలు, అత్యాచారాలు జరిగేవి కావు. అందువల్లనే ఆడపిల్లలు చీకటి పడినా ఒంటరిగా వెళ్ళి వచ్చేవాళ్ళు. తల్లిదండ్రులు కూడా భయపడాల్సిన అవసరం ఉండేది కాదు. చదువు పూర్తి కాగానే పెద్దవాళ్లే చూసిన సంబంధం పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు రోజులు మారాయి, కాలం మారిందంటూ వారికి అనుకూలంగా మెసులుకుంటున్నారు. కాలేజీ చదువులు పూర్తి కాకుండానే అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమించుకున్నామంటూ వాళ్లనే పెళ్లి చేసుకుంటామని భీష్మించుకుని కూర్చుంటున్నారు. కులం మతం కాకపోయినా ఒకే ఆఫీసులో ఉద్యోగాలు చేసుకుంటున్న వారు ప్రేమ వివాహాలకు మొగ్గు చూపుతున్నారు. తల్లిదండ్రులు ఆ పెళ్లికి అంగీకరించకపోతే వాళ్ళ ఇష్టానుసారంగా పెళ్లి చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతున్నారు. అలాంటి పెళ్లిళ్ళు ఎంతకాలం నిలుస్తాయి? ఆ వ్యామోహం తొలగిపోగానే ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడి విడిపోవటం విడాకులకు దారితీస్తున్నాయి. ప్రేమించిన అమ్మాయి తిరస్కరించిందని చంపేయడం, లేదా ముఖంపై యాసిడ్ పోసి కాల్చేయడం, లేదా లైంగికంగా వేధించడం నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఆడపిల్ల కాలేజీ నుంచి ఇంటికి తిరిగి రావటం ఆలస్యమైతే ఆ తల్లిదండ్రులు ఎన్ని రకాలుగా ఊహించుకుంటారు. ఎక్కడ ఉన్నదో, ఏమైపోయిందో అని మానసికంగా భయాందోళనతో ఎవరికీ చెప్పుకోలేక పరువు ప్రతిష్టల కోసం పాకులాడుతున్నారు.
ప్రస్తుత సమాజంలో ప్రేమోన్మాదం ఎంత విశృంఖలంగా యువతలు ప్రాణాలు హరిస్తున్నదో తెలిస్తేనే భయపడే రోజులివి. కుటుంబ విలువల్ని అర్థం చేసుకోకుండా ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు. ఇంతకు ముందు ఆడపిల్లలకి పెళ్లి చేయాలంటే ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూసేవాళ్లు. ఇప్పుడు ఆ సాంప్రదాయం ఎక్కడున్నది? అబ్బాయికి జీతమెంత, సొంత కారున్నదా, ఇల్లు, బ్యాంకు బ్యాలెన్సు చూస్తున్నారే కానీ పిల్లవాడు బుద్ధిమంతుడా అని చూడటం లేదు. అత్తామామలు కలిసి ఉండకూడదని ఆంక్షలు పెడుతున్నారు. తనకి స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నారు కానీ ఎలాంటి దుర్గుణాలున్నాయోనని చూడటం లేదు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, తగాదాలు వస్తే పెద్దవాళ్ళు సర్ది చెప్పేవారు. అంతటితో ఆ సమస్య ముగిసిపోయేది ఆ రోజుల్లో. ప్రతి చిన్న విషయానికి నువ్వెంత అంటే నువ్వెంత అని, నీ జీతం కన్నా నా సంపాదనే ఎక్కువని, నాదే పైచేయంటూ నిత్యం పోట్లాడుకుంటూ కుటుంబ విలువల్ని బజారుపాలు చేస్తున్నారు ఈనాడు. ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవడం నేరం కాదు. ఆ ప్రేమను నిలబెట్టుకున్నప్పుడే ఆ కాపురం సాఫీగా సాగిపోతుంది. సమాజం ముందుకు పోతున్న కొద్దీ మార్పు అవసరం. అది ఎంతవరకు అనేది సమంజసం. మార్పు కావాలని కోరుకోవటంలో తప్పులేదు. ఆ మార్పు విపరీత పరిమాణాలకు దారితీయకూడదు. సంప్రదాయాలు, న్యాయం, అన్యాయం మధ్య ఎంతమంది జంటలు నలిగిపోతున్నారు. పెద్దలు వాళ్ళ పెళ్లికి అంగీకరించలేదని బాధపడవటం తప్ప తల్లిదండ్రుల్ని బాధపెడుతున్నారు. కుటుంబ సంబంధాలు సక్రమంగా లేకపోతే విలువలు కోల్పోక తప్పదు. ఇరువైపుల నుండి ముందు తరం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఎవరికీ ఇబ్బంది కలగకుండా సంబంధం కుదుర్చుకొని పెళ్లి చేసేవారు. సర్దుకుపోయే మనస్తత్వం ఉన్నప్పుడే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. మన దేశంలో ప్రేమ వివాహాల శాతం చూస్తే 18% మాత్రమే ఉంది. పెద్దలు కుదిర్చిన వివాహానికి అంగీకరించే ఆడపిల్లల శాతం 82 దాకా ఉన్నది. పెద్దలు కుదిర్చే పెళ్లిళ్లలో అబ్బాయిలు తమ ఇంటి గౌరవానికి, పరువుకు, హోదాకు ప్రాముఖ్యతనిస్తే అమ్మాయిలు మాత్రం తమ భవిష్యత్తును, భద్రతను చూసుకుంటున్నారు. పిల్లలు తమ తల్లిదండ్రుల మాట వినేది 10 ఏళ్ల వరకే. ఆ తర్వాత ఎదురు సమాధానం చెప్పటం, వాళ్ళు అడిగిందల్లా కావాలని పట్టుబట్టడం చేస్తున్నారు. యుక్త వయసు వచ్చాక కాలేజీలో అతని ప్రవర్తన ఎలా ఉంటున్నది, బయటికి వెళ్ళాక ఎలా ప్రవర్తిస్తున్నారు, చెడు వ్యామోహాలకు మొగ్గు చూపుతున్నారా అనే విషయాలు తల్లిదండ్రులు పిల్లల్ని గమనిస్తూ ఉండాలి.
అయితే అబ్బాయిలదే తప్పు కాదు, అమ్మాయిలు కూడా సెల్ ఫోన్లో చాటింగులంటూ ముక్కు మొహం తెలియని వాడిని ప్రేమించి మోసపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో ఇంట్లో వాళ్ళకి తెలియచెప్పడం లేదు. మాటకు ముందు కాలం మారింది, కాలం మారింది అంటారు. కాలం ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. మారేది మనుషులే. ఎంత సంపాదించుకున్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా ఉన్న ఊరిని కన్న వారిని మరచిపోకూడదు. పుట్టి పెరిగిన సాంప్రదాయాలు మనకి ఎన్నో నేర్పుతాయి. సంస్కృతి మనకు ప్రత్యేకతలోని గౌరవాన్ని, మానవత్వపు విలువల్ని నేర్పుతుంది. ఇంట్లో ఉండేది మనం ఒక్కరిమే కాదు, మన బంధువులు, స్నేహితులు ఉంటారు. రక్త సంబంధాన్ని ఎలా ప్రేమించాలి, మంచి స్నేహితుల్ని ఎలా సంపాదించుకోవాలి, సమాజానికి మనం ఏం చేయాలి అన్నది మనం పెద్దల నుండి నేర్చుకోవలసి ఉంటుంది. అమ్మ అరిచిందని, నాన్న కొట్టాడని, స్కూల్లో బాగా చదవలేదని మాస్టారు తిట్టారని అవమానంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం లేదా ఆత్మహత్య చేసుకోవటం లాంటివి చేస్తున్నారు. ఇది మంచి పని కాదు. తల్లిదండ్రులు పిల్లలు బాగుపడాలనే కొన్ని సమయాలలో కఠినంగా ప్రవర్తిస్తుంటారు. ఆ కాలంలో పిల్లలంతా సాయంత్రం స్కూల్ నుంచి రాగానే కొంత సమయాన్ని ఆటల కోసం వినియోగించేవారు. ఏ చెట్లు కిందనో, ఆరుబయట ఖాళీ స్థలంలోనో గాని, ఊరి చివర గాని, చెరువుల దగ్గర రకరకాల ఆటలు ఆడుకునేవారు. అదే వాళ్ళకి వ్యాయామ శిక్షణ. సంక్రాంతి పండగొస్తే ఆడపిల్లల చేత బొమ్మల కొలువులు పెట్టించడం, అట్ల తద్దకి చీకటితోనే లేచి తద్దె భోజనాలు పెట్టడం, గోరింటాకులు పెట్టి తలంటు స్నానాలు చేయించడం పూర్వకాలం నుంచి వచ్చే సంప్రదాయ ఆచారాలు. అవి ఈనాడు కనుమరుగైపోతున్నాయి. ఆ ఆటలు లేవు, ఉయ్యాలలు ఊగటాలు లేవు. ఎవరికి వారే ఒంటరి బతుకులు బతుకుతున్నారు. టీవీల ముందు సెల్ ఫోన్లతో అంటుకుపోతున్నారు. పండుగలొస్తే ఏ రెస్టారెంట్కో వెళ్ళటం, కావలసినవి తినటం, షాపింగులు చేయటం, ట్రెండుని చూస్తే మూవీలకు పరిగెత్తడం, రకరకాల ఫ్యాషన్లతో డ్రెస్సులు వేసుకుని మురిసిపోతున్నారే గాని పద్ధతుల్ని పాటించాలని, సంప్రదాయాలను గౌరవించాలని చాలామందిలో తగ్గిపోయింది. తల్లిదండ్రులే పిల్లల్ని చదువుల కోసం ఇతర దేశాలకు పంపిస్తున్నారు. కొంతమంది ఉద్యోగరీత్యా అక్కడే స్థిరపడిపోతున్నారు. పిల్లలు దూరంగా ఉండటం వలన తల్లిదండ్రులు ఒంటరిగా ఉండలేక విలవిల్లాడిపోతున్నారు. కొంతమంది వృద్ధులు అనాథాశ్రమాల్లో కుమిలిపోతున్నారు. కుటుంబ సంబంధాలు కనుమరుగైపోతున్నాయి. పండుగలొస్తే కూతుళ్ళు, కొడుకులు పిల్లాజల్లలతో వచ్చి సరదాగా పండుగ జరుపుకుని వెళ్లేవారు. ఈ రోజుల్లో పండక్కి ఏదో ఒక డ్రెస్ కొనుక్కొని వేసుకోవడం, సరదాగా గడపటం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మార్పు ఎందులో? మనలోనా, మనసుల్లోనా, కాలంలోనా?
పరిస్థితుల ప్రభావంలోనా? ఎందుకొచ్చింది మార్పు? ఒక తరానికి మరో తరానికి మార్పు రావాల్సిందేనా? మార్పు మంచి కోసమే అయితే కుటుంబాలు చిన్నాభిన్నం కాకూడదు. కాపురాలు కూల్చుకొని సాంప్రదాయాన్ని అవహేళన చేయటం మంచిది కాదు. స్వప్రయోజనాల కోసం ఆలోచించే ముందు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మంచిది. ముఖ్యంగా విద్యా వ్యాప్తి, ఆర్థిక, ఉపాధి అవకాశాలు పెరగడం వల్ల కుటుంబ వ్యవస్థలో చాలా మార్పులొస్తున్నాయి. ఒక తరంలో ఉన్న యూనిట్ ఇప్పుడు కనిపించడం లేదు. తల్లిదండ్రులు బిడ్డల మధ్య విభేదాలు పెరిగి సంఘర్షణలకు దారితీస్తున్నాయి. అంతా ఆర్థిక వ్యవస్థ వల్ల ఎవరికి వారు వేరుబడిపోయి స్వేచ్ఛగా బతకటానికి అలవాటు పడుతున్నారు. ఉమ్మడి కుటుంబాలు మచ్చుకైనా కనిపించడం లేదు. వ్యవస్థ మారాలంటే కుటుంబమంతా కలిసి ఉన్నప్పుడే మంచి పరిణామాలకు దారితీస్తుంది. మంచి విలువలతో కూడిన కుటుంబాలు సమాజానికి వెన్నెముక లాంటివి. ఈ విలువలన్నీ తమ పిల్లలకు నేర్పించడంలో తల్లిదండ్రుల బాధ్యత ఎంతైనా ఉన్నది. సమాజంలో మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని తెలుపుతూ గౌరవాన్ని పెరిగేలా చూడాలి. నీతి, నిజాయితీ, ధైర్యం, సహనం మరియు న్యాయం వంటి అంశాలు ఎంతో అవసరం. సాంప్రదాయ కుటుంబం అణుకుటుంబాన్ని వర్ణిస్తుంది. జీవ సంబంధమైన పిల్లలతో కూడిన పిల్లల పెంపకం మీద ఆధారపడి ఉంటుంది. చిన్న వయసులో క్రమశిక్షణ వంటి విషయాలు బోధించాలి. లేత వయసులో తల్లిదండ్రులు ఎంతగా బాధ్యత తీసుకుంటే అంత మంచిది. యుక్త వయసు వచ్చాక వారి అనుకూలతను బట్టి ప్రవర్తించక మానరు. వీలైనంత వరకు బంధాలను బలోపేతం చేయటానికి ప్రయత్నించాలి. ఎవరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా వారి వారి సాంప్రదాయాలను, విలువలను మర్చిపోకూడదు. అదే మన కుటుంబానికి ఇచ్చే గొప్ప కానుక.
మీరింతవరకు కుటుంబ విలువలు నాడు నేడు ఈ అంశంపై శ్రీమతి తాటికోల పద్మావతి గారి ప్రసంగం విన్నారు.